హాయ్ వివర్స్, మనం వచ్చేసి తెలుగు వర్క్షీట్ AP government తెలుగు తోట సాధన వర్క్షీట్ని మనము చూడబోతున్నాము. పిల్లలు చిత్రానికి రంగులు వేయండి. ఇక్కడ ఉన్నటువంటి పడవ బొమ్మకి రంగులు వేయండి. హాయ్ పిల్లలు, బుడగలపై బుడగ అంటే వచ్చేసి బెలూన్లు అనమాట. బుడగలపై ఉన్నటువంటి అక్షరాలను చదవండి, సరైనటువంటి అక్షరాలతో జతపరచండి. ఇక్కడ వచ్చేసి పా ఉన్నటువంటి అక్షరంతో పా, డా ఉన్నటువంటి అక్షరంతో డా, తర్వాత వా ఉన్నటువంటి అక్షరంతో వా అనేటువంటిది జతపరచండి. ఇక్కడ చదివితే పడవ. చిత్రాలను చూడండి, పదంలోని మొదటి అక్షరానికి గోళం చుట్టండి. పా, పడవ, డబ్బా, వల. పడవ అనేటువంటి అక్షరాన్ని ఆ యొక్క గళ్ళలో రాయండి. గళ్ళలో పడవ అక్షరాలను గుర్తించి ఒక్కొక్క అక్షరానికి రంగులు అనేటువంటిది వేయండి. ఇక్కడ చూడండి, పడవ అనేటువంటి అక్షరానికి రంగులు వేయండి. తర్వాత చిత్రము పదం అనేటువంటి జతపరచండి. పడవ, వడ. పదము జతపరచండి. పడవకి పడవ, వడకి వడ. తర్వాత పిల్లలు పడవ పదాలను చదువుతూ పడవ అనేటువంటిది చేరడానికి దారి అనేటువంటిది చూపండి. అక్కడ ఉన్నటువంటి బొమ్మకి దారి చూపండి. వచ్చేసి ఈ దారిని కనుక్కోండి. క్రింది పదాలతో వేరుగా ఉన్నటువంటి పదానికి గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి పడవ, పడవ, పడవ అని ఇచ్చినారు. వడ అనేటువంటి గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి వడ, వడ, పడవ, వడ. సో పడవ అనేటువంటిది వేరుగా ఉంది. తర్వాత వచ్చేసి క్రింది రెండు గళ్ళలోని పదాలను చదవండి. ఒకే రకమైనటువంటి పదాలకు ఒకే రంగు అనేటువంటిది వేయండి. పడవ అనేటువంటి దానికి ఒకే రంగు, వడ అనేటువంటి దానికి ఒకే రంగు. ఇక్కడ వచ్చేసి పనస ఇచ్చినారు, వల ఇచ్చినారు, తల ఇచ్చినారు, పలక, పలక, వల, పనస, తల అనేటువంటిది కూడా ఇచ్చున్నారు. తర్వాత క్రింది చిత్రాలను ఆధారంగా పదాలను రాయండి. పడవ, వడ. ఇక్కడ కలిపి రాయండి పడవ. ఈ విధంగా పడవ అనేటువంటిది రాయండి. తర్వాత క్రింది చిత్రాల్లో వేరుగా ఉన్నటువంటి చిత్రాన్ని గుర్తించండి, వాటి పేర్లను రాయండి. పడవ, వడ అనేటువంటిది వేరుగా ఉంది. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలు చెప్పండి, రాయండి. పడవ అనేటువంటిది ఒకటవ అక్షరం ఏమిటి? పా. రెండవ అక్షరం ఏంటి? డా. మూడవ అక్షరం ఏమిటి? వా. 1 2 3 కలిపితే పడవ, 3 2 అక్షరాలు కలిపి చదివితే వడ. బొమ్మను చూడండి, క్రింది ఖాళీలను సరైనటువంటి పదాన్ని రాయండి. రాజు పడవ ఎక్కుతున్నాడు, లత వడ తింటుంది. చిత్రం చూడండి, పేరుని రాయండి. పడవ, వడ. నేను నేర్చుకున్నది పడవ. తర్వాత వచ్చేసి పదాలు వచ్చేసి ఏమేమి నేర్చుకున్నాము? పడవ, వడ అనేటువంటిది నేర్చుకున్నాను. తర్వాత గీతలలో అందంగా రాయండి. పడవ, వడ అనేటువంటిది చక్కగా హ్యాండ్ రైటింగ్, కాపీ రైటింగ్గా రాయండి.